ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారికి ఈ వారం మీ ఆరోగ్యం సాధారణం కంటే మెరుగ్గా కనిపిస్తుంది. దీనివల్ల మీరు మీ కుటుంబ సభ్యులతో ఇంట్లో కలిసి గడుపుతారు. అలాగే ఈ వారం నిర్మాణాత్మకంగా ఏదైనా చేయడానికి మీ కార్యాలయం నుండి బయటికి రావడానికి ప్రయత్నిస్తారు. దీనిలో విజయం కూడా సాధిస్తారు. ఇంకా మీ దురాశ ఈ వారంలో మీ అతిపెద్ద శత్రువుగా నిరూపించబడుతుంది. ఎందుకంటే చట్టవిరుద్ధమైన చర్య చేసినందుకు ఎవరైనా మిమ్మల్ని డబ్బు ఆకర్షించే అవకాశం ఉంది. ఆ తర్వాత మీ కళ్ళ దురాశ ముడిపడి ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం మీరు ఒక పెద్ద సమస్యలో చిక్కుకుంటారు. ఈ వారం మీ తల్లి ఆరోగ్యం చాలా బాగుంటుంది. దీనివల్ల మీరు చాలా సమస్యల నుండి విముక్తి పొందుతారు. దీంతో పాటు మీ తండ్రి కూడా వారు పనిచేస్తున్న ప్రదేశంలో ఈ వారం పురోగతి సాధించడానికి చాలా అవకాశాలు లభిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో కుటుంబంపై ఈ సానుకూల పరిస్థితుల యొక్క మంచి ప్రభావం ఇంటి వాతావరణంలో శ్రేయస్సును తీసుకురావడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా ఉద్యోగంతో సంబంధం ఉన్నవారు ఈ వారం చాలా సులువుగా అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటారు. అలాగే మీరు ఉద్యోగంలో మీ సీనియర్తో మాటలు పడే అవకాశం ఉంది, కావున జాగ్రత్త. అలాగే మీరు మీ విద్యా జాతకం ప్రకారం పోటీ పరీక్షకి సిద్ధమవుతున్న విద్యార్థులు వారి పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీ కుటుంబం మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. మీ ఉపాధ్యాయుల్లో లేదా గురువుల్లో ఒకరి నుండి మీకు మంచి పుస్తకం లేదా జ్ఞానం యొక్క ముఖ్య బహుమతి రూపం లభిస్తుంది. ఈ వారం అత్తమామల వైపు నుండి అకస్మాత్తుగా రావడం మీ వివాహ జీవితాన్ని భంగపరుస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ భాగస్వామితో కొంత ప్రేమపూర్వక సమయాన్ని గడపాలని కోరుకుంటారు. కానీ ఇంట్లో అతిథి ఉండడం ఇబ్బంది కలిగిస్తుంది. ఇది మీకు సమస్యల్ని కలిగిస్తుంది. అలాగే బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ ఆరోగ్యం సగటు కంటే మెరుగ్గా కనిపిస్తుంది. కానీ ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ వహించాలి. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు 19 సార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 2, 7 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.